నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం మనసే మూలం. మనకు అందించిన వారు ఎన్బిఎస్ శ్రీనివాస్ పొలిశెట్టి గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషి కీర్తిని ఆనందాన్ని పొందాలనుకోవడం సహజం. అందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. అప్పటికి సంతృప్తి లభించకపోతే ఇంకా ఇంకా కొత్త మార్గాలను అన్వేషిస్తూనే ఉంటాడు. కానీ అన్నింటికీ మూలమైన అసలు సంగతిని మరచిపోతాడు. సమంతుడు శ్రావస్తిలో ధనిక కుటుంబానికి చెందిన యువకుడు. గృహస్థు జీవితం అతడికి అంతగా ఆనందాన్ని ఇవ్వలేకపోయింది. భిక్షువుగా మారి ధ్యాన సాధన చేసి జ్ఞానాన్ని పొంది ఆనందంగా గౌరవంగా జీవించాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఒక భిక్షువు దగ్గరకు వెళ్ళి మనసులోని మాట చెప్పాడు. ఏదో ఒక ఇబ్బంది తలెత్తినప్పుడు భిక్షువుగా మారాలని వచ్చి కొంతకాలము తర్వాత గృహస్థుగా జీవించడానికి వెళ్ళిపోయిన వారిని ఎందరినో ఆ భిక్షువు చూశాడు. ఆ అనుభవంతో సమంతుడికి వెంటనే దీక్ష ఇవ్వకుండా, నాయనా, ముందు నీ ఆస్తిని మూడు భాగాలు చేసి ఒక భాగం నీ కుటుంబం కోసం వినియోగించు, మరో భాగంతో వ్యాపారం కొనసాగించు, మిగిలిన భాగాన్ని పూర్తిగా దానాలకు ఉపయోగించు, నువ్వు కోరుకున్న గౌరవం ఆనందం లభిస్తాయి అని చెప్పి పంపించాడు. సమంతుడు అలాగే చేశాడు. కొన్నాళ్లకు మళ్ళీ వచ్చి, అయ్యా, మీరు చెప్పినట్లే చేశాను, అయినా నాకు శాంతి కలగలేదన్నాడు. సమంత, ఈసారి నేను చెప్పే ఓ ఐదు విషయాల్ని పాటించు. జీవహింస చేయొద్దు, అబద్ధాలు చెప్పవద్దు, పరుల సొమ్ము ఆశించవద్దు, వ్యభిచరించవద్దు, మద్యపానం మానే, మత్తు పదార్థాల జోలికి వెళ్ళవద్దు. ఈ ఐదింటిని పంచశీల అంటారు. వీటిని పాటించు అని చెప్పి పంపించాడు. కొన్నాళ్ల తర్వాత సమంతుడు మళ్ళీ వచ్చాడు. భిక్షువు ఈసారి బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే త్రిరత్నాల్ని శరణు వేడమని చెప్పి పంపాడు. అవి కూడా సమంతుడికి శాంతినివ్వలేకపోయాయి. స్వామి, మీరు చెప్పినవి ఏవీ నాకు మనశ్శాంతిని చేకూర్చలేదు, నా చింత దుఃఖము తీరలేదని చెప్పాడు. సమంతుణ్ణి సరైన దారిలో పెట్టడం తన వల్ల కాదని గ్రహించిన భిక్షువు అతన్ని బుద్ధుడి దగ్గరకు తీసుకెళ్లి విషయమంతా చెప్పాడు. బుద్ధుడు ఆ యువకుడికి ధర్మోపదేశం చేశాడు. సమంత, మనిషికి మనసే మూలం. సుఖదుఖాలకు కోరికలకు అన్నింటికీ అదే కేంద్రం.
చిత్తాన్ని సంస్కరించకుండా బాహ్య విషయాలపై ఎంత సాధన చేసినా ఉపయోగం లేదు. మనసు తనకు ఇష్టమైన విషయాల మీదకి వేగంగా పోయి వాల్తుంది. తెలివిగలవాడు ముందుగా దాన్ని మంచి మార్గంలోకి మళ్లించుకుంటాడు. అప్పుడే దుఃఖాన్ని తొలగించుకొని ఆనందాన్ని, గౌరవాన్ని తెచ్చుకోగలుగుతాడు అన్నాడు. అప్పుడు కానీ సమంతుడికి అసలు విషయం బోధపడలేదు. మార్పు మూలంలోనే రావాలి. అలాంటి మార్పే సుస్థిరంగా ఉంటుంది. అదుపు చేయాల్సింది కోరికల్ని కాదు, కోరికల మూలమైన చిత్తాన్ని అని తెలుసుకుని ఆ దిశగా ప్రయాణం కొనసాగించాడు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.